ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం నమో భగవతే రుద్రాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. Hi hello friends, welcome back to our channel D J Abhiruchulu అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరూ చాలా బాగున్నాం. మీరందరూ కూడా చాలా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు నాకైతే సెలవు దొరికింది. రీజన్ ఏంటి అంటే ఈరోజు కళాశాలకి పాఠశాలకి సెలవు ప్రకటించారు. నిన్న పడిన వర్షానికి రహదారులన్నీ జలమయమయ్యి రాకపోకలకు అంతరాయం కలిగిస్తున్నాయి అని చెప్పి ఈరోజు చాలా వరకు సెలవు అయితే ఇచ్చారు. సో పొద్దున్నే అర్లీగా లేస్తూ ఉంటాము, జాబ్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, రెగ్యులర్గా అలవాటు ఉన్న వాళ్ళం కూడా. సో అలాగే నేను లేస్తూ <laughs> మెసేజ్ చూసుకుంటే వచ్చిందన్నమాట, వచ్చి ఉండింది. సో ఇంకప్పటి నుంచి కొంచెం ఫ్రైడే కాబట్టి కొంచెం పూజ అది చేసుకుని చక్కగా అలా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే నాకున్న ఈ సమయాన్ని కొంచెం సద్వినియోగం పరచుకోవచ్చు కదా, ఒక వీడియో మీతో షేర్ చేయాలి అని అనిపించింది. చాలా రోజులు అవుతుంది నేను మీతో స్క్రీన్ షేర్ చేసుకోవడంతో పాటు నా మాటల్ని కూడా మాట్లాడి, అండ్ ఫ్రై ఫ్రైడే అయితే మనకు ఒకానొకప్పుడు మేల్కొలుపు అనే సిరీస్ వస్తూ ఉండేది. సో ఇప్పుడైతే దాన్ని నిద్రగూపేశారనమాట ఆ సిరీస్ని, ఎందుకు అంటే టైం ఉండట్లేదు. ప్రస్తుతానికి నేనైతే సెమ్ బ్రేక్లో ఉన్నాను. ఒక సెమిస్టర్ అయిపోయింది నేను జాయిన్ అయ్యి కూడా. సో సబ్జెక్ట్ చెప్పటం, వాళ్ళ ఎగ్జామ్ ఎక్స్టర్నల్ ఎగ్జామ్ కూడా రాయడం అనేది జరిగిందనమాట రీసెంట్గానే. దాని రిజల్ట్ అయితే ఇంకా రాలేదు. సో కొంచెం ఈరోజు అనుకోని సెలవు వచ్చింది కదా, అలా కూర్చొని ఆలోచిస్తుంటే ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనని వెంటనే పట్టాలు ఎక్కిద్దాము అని చెప్పి ఒక వీడియో అయితే షేర్ చేద్దాము, ఒక లాంగ్ వీడియో మేము మీతో మాట్లాడి షేర్ చేద్దామని చెప్పి చేస్తున్నాను అనమాట. సో ఈరోజు వీడియోలో ఏం తెలుసుకుంటాము అంటే, ఏ వయస్సు నుండి మనం దైవారాధన చేయాలి, ఎప్పటిదాకా చేయాలి అనే ఒక చిన్న కాన్సెప్ట్ మీద నేనైతే నాకు తెలిసిన ఏమంటారు విషయాలన్నీ షేర్ చేస్తాను. ఎట్ the same time పురాణ గాథలు ఏవైతే వాటికి లింక్ చేయొచ్చు అనేది ఆలోచిస్తూ ఉంటే నాకు కొన్ని ఐడియాస్ వచ్చాయి. బట్ అన్నిటి కూడా ఇలా లింక్ చేసుకొని ఈ వీడియో అనేది ప్రజెంట్ చేయాలి అని అనిపించింది. So at the same time ఈ వీడియోని ఎందుకు షేర్ చేస్తున్నానంటే, లాస్ట్ వీక్లో నేను ఒక వన్ మినిట్ షార్ట్, అదే రెండు మార్కుల ప్రశ్నకి ఆన్సర్ చెప్పినట్టు చెప్పాను అనమాట. సో ఈరోజు అదే ప్రశ్నకి కొంచెం ఎలాబొరేట్ చేసి ఒక టెన్ మార్క్స్ ఆన్సర్ ఇద్దాము అని చెప్పే ఒక చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నాను అనమాట. ఎంతైనా కొంచెం లెక్చరర్ కాబట్టి ఆ కోవకి చెందినట్లుగా కొంచెం ఆన్సర్ ఇస్తున్నాను, రెండు మార్కులు పది మార్కులు అని చెప్పి. So don't think otherwise, okay. So ఒక నెల క్రితం ఒక ప్రశ్న నన్ను చాలా చాలా ఇబ్బంది అని అనను కానీ చాలా చాలా మర్చిపోకుండా చేసిందనమాట. సో ఆ ప్రశ్న ఏంటి అనేది కూడా నేను షేర్ చేస్తాను. దానికన్నా ముందు మన వీడియోస్ వస్తూ ఉన్నాయి అప్పుడప్పుడు, సో రెగ్యులర్గా ఫాలో అవుతూ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే మీకు నేను వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకే, సో ఆ ప్రశ్న ఏంటనేది చూద్దాం. చాలా రోజుల క్రితం ఒక ప్రశ్న అనేది నన్ను వెంటాడుతూనే ఉండేది. ఏంటి అంటే, ఈ వయసు నుంచి నీకెందుకు పూజలు, నీ వయసు ఎంత, నీ వయసు ఎంత, నీ వయసు ఎంత అనే ప్రశ్న కొంతమంది దగ్గర నుంచి నేను వినడం జరిగింది. నాకు నన్ను అడగడం వాళ్ళు జరిగింది. సో ఆ ప్రశ్నకి ఆ స్పాట్ నేను కొంతవరకు సమాధానం ఇవ్వలేకపోయాను, కొంతవరకు ఇచ్చాననే చెప్పాలి. దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇవ్వలేకపోయాననే చెప్పచ్చు. సో ఆ అడిగిన రోజు తర్వాత నుండి కూడా నా మనసులో ఇది బలంగా నాటుకుపోయింది. ఎందుకు ఎందుకు వై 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 అనే ప్రశ్న నన్ను వెంటాడుతూ ఉండేసరికి మన ఆలోచనలో కూడా దానికి సమాధానం వెతుకుతూనే ఉంటాం ఖాళీ దొరికిన సమయాల్లో. సో అలాంటప్పుడు చాలా లోతుగా వెళ్ళిన తర్వాత ఆ భగవంతుడే ఇచ్చాడో ఏంటో నాకు తెలీదు ఆ సమాధానం. సో ఆ సమాధానాన్ని పూర్వం జరిగిన మన పురాణ గాథలకి లింక్ చేసుకుంటే నాకు దొరికిందనమాట. ఓకే, సో అవి ఏంటి అనేవి నేనైతే మీతో షేర్ చేసుకుంటాను. ఓకే, సో ఏ వయసు నుంచి మనం దైవారాధన చేసుకోవాలి అంటే, మనము అంటే మన పిల్లలు, ఇప్పుడు మన జనరేషన్కి ఇప్పుడు మనకి పిల్లలు ఉంటారు కాబట్టి చిన్న పిల్లలు ఎవరైతే ఉన్న తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళకి చిన్న వయసు నుంచే దైవారాధన, కొన్ని శ్లోకాలు స్మరించడం, వీలైనప్పుడు కొద్దిసేపు మెడిటేషన్ చేయించడం, ఇలా చేస్తూ వెళ్తే వాళ్ళ చుట్టూ వైఫై సిగ్నల్ లాగా ఒక పాజిటివ్ వైబ్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, సో వీలైనప్పుడల్లా గుడికి తీసుకుని వెళ్ళడం, పలానా దేవుడు దేనికి ప్రత్యేకత, ఓకే, వాళ్ళకు ఆ పేరు ఎందుకు వచ్చింది, వాళ్ళలో వాళ్ళు ఏ విషయంలో స్థితప్రజ్ఞులుగా ఉండి మనల్ని ముందుకు నడిపిస్తారు అనేవి మనం తెలుసుకుంటూ వాళ్ళకు కూడా తెలియజేస్తూ వస్తే చాలా చాలా బాగుంటుంది అనేది నా అభిప్రాయం. అండ్ ఇంకొక స సమాధానం నాకు దొరికింది ఏంటి అంటే, మనకు మనమందరం కూడా తిరుపతిలో ఉంటున్నాం. చాలామంది మన సబ్స్క్రైబర్స్ తిరుపతిలో ఉంటున్నారు. సో రిమైనింగ్ వాళ్ళు వేరే వేరే ప్లేసెస్ నుంచి ఉన్న చాలా మందికి తెలిసిన ఒక ప్రాంతం పేరు శ్రీకాళహస్తి. అక్కడ శ్రీకాళహస్తీశ్వరుడు ఉంటారు, అవునా? సో ఆ ప్రాంతానికి ఆ పేరు ఎలా వచ్చింది అంటే మనకు ఒక ప్రమాణం ఉంది, ఒక పురాణ గాథ కూడా ఉంది. భక్త కన్నప్ప కూడా ఆ ప్రాంతానికి చెందిన వాళ్ళే, అవునా? కాబట్టి నిర్మలమైన భక్తి మన మనసులో నుండి ఎప్పుడైతే ఆ భగవంతుడికి చేరుతుందో ఖచ్చితంగా వాళ్ళని ఆయన యొక్క ఆశీస్సులు ఎప్పుడు వాళ్ళని ఎప్పుడు వదలడు. అండ్ ఆయన యొక్క ఆశీస్సులు ప్రతి విషయంలో ఆయన తోడుంటారనమాట. ఓకే, సో ఒక సాలెపురుగు, ఒక పాము, ఒక ఏనుగు, ఈ మూడిటి భక్తి యొక్క సమ్మేళనమే ఇవాల్టి మన యొక్క శ్రీకాళహస్తి గుడి. అవునా? సో మనం ఇంకా మానవ మాత్రలో ఆ సాలెపురుగు, ఏనుగు, పాము అనేవాళ్ళు జంతుకి జంతువులకి సంబంధించిన వాళ్ళు. సో వాళ్ళ యొక్క అపారమైన భక్తికి, వాళ్ళ యొక్క భక్తి శ్రద్ధలకి ఆ భగవంతుడు, ఆ హరహర మహదేవుడు మెచ్చి వాళ్ళకి వాళ్ళ యొక్క భక్తికి సార్థకతగా వాళ్ళ మూడు పేర్లు కలిసేలాగా శ్రీకాళహస్తీశ్వరుడు అనే పేరుని ఆయన పెట్టుకున్నారు. ఆ ప్రాంతానికే పేరు పెట్టారు. కాబట్టి భక్తి అనేది ప్రధానం. మన యొక్క నిర్మలమైన పూజ, ఎటువంటి స్వార్థం లేని పూజ. నేను రేపు ఎగ్జామ్ పాస్ కావాలి, నేను రేపు క్లాస్ బాగా చెప్పాలి, నేను ఆస్తి కొనుక్కోవాలి, నేను ఇల్లు కొనుక్కోవాలి, అలాంటివి ఏమీ అడగకుండా, గివ్ అండ్ టేక్ పాలసీ కాకుండా నీ నామస్మరణకు, నిన్ను పూజించుకునే భాగ్యానికి ఎప్పుడూ నన్ను దూరం చేయకు స్వామి అనే ఒక చిన్న స్వార్థపూరితమైన కోరిక మనసులో దాచుకొని ఎటువంటి స్వార్థానికి లోను కాకుండా దైవనామస్మరణ ప్రతి నిత్యం చేస్తూ ఉంటే భగవంతుడి యొక్క కరుణా కటాక్షం మనల్ని వదిలి ఎప్పుడూ వెళ్ళదు. ఓకే, మనకు ఇంకా సతీ సక్కుబాయి ఉన్నారు. ఆవిడ ఒక ఇంటి ఇల్లాలు, అత్తగారు మామగారి కింద కోడలు. అలాంటి ఆవిడకి ఎన్నో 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 కష్టాలు పెట్టారు. అలాంటి ఆవిడ్ని ఆ పాండురంగడి దగ్గరికి వెళ్ళకూడదు, ఆ శ్రీకృష్ణ పరమాత్మని దర్శనం చేసుకోకూడదు, ఎప్పుడు ఇదే ధ్యాస ఉంటుందని. కానీ ఆవిడ జీవితాన్ని పునీతం పునీతం చేశారు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు. మల్లమ్మ, ఆవిడ కూడా ఒక ఆడ మనిషే, శివుడి యొక్క కరుణా కటాక్షం పొందిన ఒక మహాభక్తురాలు. మంజునాథుడు, ఆయన భక్తికి లోను కాకముందు, భక్తి అనే బీజం ఆయన మనసులో పడకముందు ఎప్పుడూ శివుణ్ణి దూషించేతను. అవునా? కానీ ఒక్కసారిగా ఆ దూషణ ఏమైపోయిందో, ఆయనకి ఉన్న అపనమ్మకం ఎటుపోయిందో ఎవ్వరికీ తెలియదు. మనకు ఇంకా చాలామందే ఉన్నారు. భక్త ప్రహ్లాదుడు వయసు ఎంతండి? ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఆయన ఆ నారాయణ్ణి పునీతం చేసుకున్నారు. లక్ష్మీ నరసింహస్వామి అవతారం ఆయన్ని కాపాడడానికే సృష్టించబడింది. కాబట్టి ఇంకా మనకు మార్కండేయుడు కూడా ఉన్నారు. ఆయన కూడా యుక్త వయసులో ఉన్న యువకుడు.
ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే చాలా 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 ఆధారాలు అనేవి మనకు దొరుకుతాయి. నిత్యం ఏదో ఒక మంత్రాన్ని చదువుకోవడం, ఇతరుల గురించి చాలా అంటే చాలా అతి తక్కువ మాట్లాడుకోవడం, మన పని ఏంటో మనమేంటో, ధర్మాన్ని వదలకుండా ఎప్పుడు మన జీవనాన్ని కనుక మనం సాగిస్తే ఖచ్చితంగా మన మనసులో నుండే కాదు మన జీవితంలో కూడా ఎంతో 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 మార్పు అనేది మనము కైవసం చేసుకోగలం. ఎలా అంటారంటే ప్రాక్టికల్గానే పూజకు ఓ పది నిమిషాలు పదిహేను నిమిషాలు ప్రతిరోజు పొద్దున్న తెల్లవారుజామున సాయంత్రము కేటాయించి స్వామినో అమ్మవారినో మీకు నచ్చిన భగవంతుడినో మనం చూస్తూ వాళ్ళ వాళ్ళ యొక్క పేర్లు చదవ చదువుకోవచ్చు, వాళ్ళ యొక్క సహస్రనామం చదువుకోవచ్చు. అలా కాదు అంటే వాళ్ళని మనం ఏ పేరుతో పిలవాలి, దుర్గాదేవి అనుకోండి, ఆవిడకి శతకోటి పేర్లు, దుర్గాయై నమః దుర్గాయై నమః. లలితాదేవి ఇష్టం అనుకోండి, ఓం లలితాంబికాయై నమః. సింపుల్గా ఎప్పుడు మనకు ఖాళీ దొరికిన సమయంలో ఈ సీరియల్స్ పాడు అవి చూడకుండా ఆడవాళ్ళు అయితే చెప్తున్నాను, ఇంట్లో ఉండేవాళ్ళు ఇతరుల గురించి వీళ్ళింట్లో ఇలా జరిగింది వాళ్ళింట్లో ఇలా జరిగింది అని చెప్పి ఫోన్లో మనకు అవసరం లేని మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని మాట్లాడుకోకుండా మనం మనం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాం, మనతో ఏ పని చేయించడానికి ఆ భగవంతుడు మనకు ఈ జన్మని ప్రసాదించాడు అనే ప్రశ్నను మనము తవ్వుకుంటూ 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 లోతుగా ఆలోచిస్తూ వెళితే మన మనస్సాక్షికి భగవంతుడు సమాధానం అనేది ఇస్తాడు. కాబట్టి పనికి వచ్చే పని చేసుకుంటూ ధర్మాన్ని ఎక్కడా వదలకుండా శాంతియుతంగా దైవనామ స్మరణ చేసుకుంటూ వెళితే ఖచ్చితంగా మనకు మనశ్శాంతి అనేది లభిస్తుంది. ఫస్ట్ క్వశ్చన్ ఫస్ట్ అది. తర్వాత ఇంకా ఆస్తులు అంతస్తులు పిల్లల యొక్క సెటిల్మెంట్స్ ఇవంటారా, అవి తిన్నగా జరుగుతూనే ఉంటాయి. అలా అని చెప్పి పూజలోనే కూర్చొని మిగతా అన్ని పనులు వదిలేయమని చెప్పి నేను అనట్లేదు. పూజతో పాటు మిగతా అన్ని పనులు కూడా చేసుకోవాలి. ప్రతి పనిలో చేసేటప్పుడు ప్రతి పని చేసేటప్పుడు మనసు ఎక్కడో పెట్టకుండా దైవనామ స్మరణ వీలైనప్పుడు కుదిరినప్పుడల్లా మనకు నచ్చిన ఒక సులువైన మంత్రాన్ని జపిస్తూ ఉంటే చాలు. ఆ పాజిటివ్ వైబ్ అనేది మన చుట్టూ ఒక వలయం లాగా, ఒక సిగ్నల్ లాగా మనం ఏది చేయాలి ఏది చేయకూడదు అనేది మన యొక్క మనసుతో పాటు మెదడు కూడా ఆలోచించి ఏది ధర్మం ఏది అధర్మం, మనం ఎలా ముందుకు సాగుతున్నాం, మన వెనకటి రోజులు ఎలా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉంటున్నాం అనేది మనకు మనకే సమాధానం అనేది దొరుకుతుంది. కాబట్టి దైవారాధనకి మనసుతో సంబంధం కానీ వయసుతో సంబంధం లేదు. మనకు కుదిరినప్పుడల్లా దైవనామ స్మరణ చేసుకోవచ్చు. కాబట్టి వయసు ఎంత, నీకెందుకు ఇన్ని పూజలు, ఇంకా ఈవిడకి వీడియోల కోసం ఇవి చేస్తుంది అని అనుకునే వాళ్ళకి నేను సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు. బట్ అవివేకంతో ఎదుట వాళ్ళని ఏదైనా ఒక ప్రశ్న అడుగుతున్నప్పుడు ఆ ప్రశ్న ఆ ఎదుట వాళ్ళని నొప్పిస్తుందో లేక మెప్పిస్తుందో అని చెప్పి మనం తిన్నగా మాట్లాడితే సరిపోతుంది. కాబట్టి ఏదో భగవంతుడు నాకు సిరి సంపదలు ఇవ్వాలనో కానీ నాకు ఇంకేదో కావాలి, ఇంకేదో ఇంకేదో ఆస్తులు కావాలి, ఇంకేదో అధికారం కావాలని నేను ఎప్పుడు పూజలు చేయను. అట్ the same time దండం పెట్టుకునేటప్పుడు కూడా నేను ఏ కోరిక కోరను. నాకు ఇలా ఉండాలి, అలా ఉండాలి, రేపటి రోజున నాకు ఇలా జరిగిపోవాలి. మనం అనుభవిస్తున్న జీవితం పూర్తిగా మన పూర్వజన్మ కర్మానుసారం ఉంటుంది. వాళ్ళు ఇలా ఉంటున్నారు, నాకు ఇది లేదు అనే భావన ఎప్పుడు మనలో ఉండకూడదు. ఎదుట వాళ్ళ గురించి మనం కంపేర్ చేసుకుంటున్నాం మన జీవితాన్ని అంటే మనం ఇంకా ఎదగాలి, మన ఆలోచనలో ఇంకా మార్పు రావాలి. ఓకే, ఎదుట వాళ్ళతో ఏ విషయంలోనూ మనం కంపేర్ చేసుకోకూడదు. అది వాళ్ళ యొక్క కర్మానుసారం పూర్వజన్మ కర్మ ఫలితం ఆధారంగా ఈ I mean ఈ జన్మలో వాళ్ళ జీవితం అలా తీర్చిదిద్దబడింది. అలాగే మనకు కావాలి అంటే కుదరదు. మనకే కష్టాలు వస్తున్నాయన్నా కూడా కుదరదు. ఏ కష్టం వచ్చినా కూడా మనం బెదిరిపోకుండా, ముందు భయపడకుండా ఉంటే ఆ కష్టాన్ని ఎలా దాటగలము, ఒక పాజిటివ్ ఎనర్జీతో, దైవనామ స్మరణతో మనం ఆ కష్టాన్ని ఎలా ఎదురీదగలము అనే ఒక పెద్ద సమాధానం కానివ్వండి, ఒక పెద్ద వారధి అనేది కూడా మనకు దొరుకుతుంది. ఆ కష్టం నుంచి మనం ఎలా బయటికి రావచ్చు అని. కాబట్టి ఎప్పుడూ ఇంకొకళ్ళతో కంపేర్ చేసుకోకుండా నీ కష్టం ఏదున్నా భగవంతుడి ముందు కూర్చుని ఏడుస్తావు, నవ్వుతావో చెప్పుకో. దానివల్ల నీకు వెంటనే పరిష్కారం దొరుకుతుందని నేను అన్ను, ఊరట లభిస్తుంది. తర్వాత ఒక ఆలోచన నీలో మొలకెత్తుతుంది. ఆ కష్టాన్ని మనము ఎలా సాల్వ్ చేయగలము, ఆ ప్రాబ్లమ్ని ఎలా మనము సాల్వ్ చేసి బయటికి రాగలము అనే ఒక బలమైన ఆలోచన నీ మనసులో పరిగెత్తుతుంది. అప్పుడు నువ్వు ఎదుటి వాళ్ళ గురించి ఆలోచిస్తే ఈ రిమైనింగ్ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో నీ ఆలోచన, వాటిని ఇంప్లిమెంట్ చేసే విధానం, వాటన్నిటికీ జీరో. నీకు వచ్చిన కష్టానికి నువ్వే సమాధానం అనేది వెతుక్కోవాలి. కాబట్టి పూర్వజన్మ కర్మ ఫలితాన్ని పూర్వజన్మ కర్మ ఫలితం ఆధారంగానే ఈరోజు మనం బ్రతుకుతున్న బతుకు, మన చుట్టూ ఉన్న ప్రపంచం కానివ్వండి, మనతోటి బంధువులు కానివ్వండి, మనతోటి మిత్రులు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా పరిచయం పరిచయం అవుతారట. కాబట్టి ఈ జన్మలో మంచి పనులు, మంచి ఆలోచనలతో కనుక ఉంటే పైసారికి వచ్చే జన్మ ఇంకొంచెం బెటర్గా ఉంటుంది అనే ఒక ఏమంటారు అనే ఒక చిన్న నమ్మకం మీద మనం బతకాలి. అర్థమైందా? సో ఈ వీడియోని అయితే ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను. మరో మంచి విషయంతో మళ్ళీ ఎప్పుడు కలుస్తానో నాకు తెలీదు. సో వీలైతే మళ్ళీ ఇంకో వీడియో అనేది పోస్ట్ చేస్తాను, నేను ఫ్రీ ఉండేదాన్ని బట్టి. So bye friends, take care. Survey జన సుఖినో భవంతు. Bye friends, bye bye.